తిరుపతిలో దారుణం జరిగింది. విశ్వాసానికి ప్రతీకగా భావించే కుక్కను ఇద్దరు యువకులు దారుణంగా చంపడం కలకలం రేపింది. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. తిరుపతిలోని స్కావెంజర్స్ కాలనీలో నివాసం ఉంటున్న లావణ్య గత కొంతకాలంగా ల్యాబ్ జాతికి చెందిన ఒక కుక్కను పెంచుకుంటుంది. రోజులాగా శుక్రవారం పిల్లలను ఇంటిలో వదిలి తల్లిదండ్రులు డ్యూటీకి వెళ్లారు. కొంతసేపటికి పిల్లలు తల్లి లావణ్యకి ఫోన్ చేశారు. ఇంట్లోని పెంపుడు కుక్క అరుస్తుందని న్యూసెన్స్గా భావించి పక్కింటి శివ, సాయి కుమార్ అనే ఇద్దరు యువకులు కొడవలితో కుక్కను నరికి చంపారని భయంతో చెప్పారు. సమాచారం తెలుసుకున్న లావణ్య ఇంటికి చేరుకునేలోపే కుక్క కత్తి ఘాట్లకు గురై రక్తపు మడుగులో పడి ఉంది. అప్పటికే కుక్క మృతి చెందడంతో ఈస్ట్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే స్టేషన్ ఎస్ఐ తమతో నిర్లక్ష్యంగా వ్యవహరించారని లావణ్య వాపోయింది. కుక్కను కొడవలితో పిల్లల ముందే హతమార్చిన నిందితులను అరెస్టు చేయాలని స్టేషన్ ముందు పెంపుడు కుక్క యజమాని లావణ్య నిరసన వ్యక్తం చేసింది. మూగ జీవి పట్ల కనికరం లేకుండా మృగంలా ప్రవర్తించిన నిందితులను శిక్షించాలని వారు డిమాండ్ చేశారు.
మార్నింగ్ పోస్ట్ మార్టం చేయడానికి వచ్చినప్పుడు రాసుకొని వెళ్ళి అక్కడ పోస్ట్ మార్టం అయిన తర్వాత వచ్చిన తర్వాత రిపోర్ట్స్లో ఎఫ్ఐఆర్లో నేను రాయించిన ఇద్దరు పేర్లు కాకుండా ఒక పేరు ఉండడంతో నాకు అక్కడ అడిగాను, ఎందుకు సార్ ఇద్దరు పేర్లు కదా నేను నోట్ చేసి ఇచ్చాను, ఇద్దరు అక్యూస్డ్ అయితే ఎందుకు ఒక్కరినే రాశారు అని అడిగితే మీరు ఇచ్చింది రాసాము అంటారు. కానీ నేను ఇచ్చిన పేపర్లో ఇద్దరు పేర్లు మెన్షన్ చేశాను కంప్లైంట్ లెటర్లో, కానీ ఎఫ్ఐఆర్లో ఒకరి పేరే వచ్చింది. అది అడిగితే మేము రిటర్న్ కంప్లైంట్ ఇవ్వండి, రిటర్న్ కంప్లైంట్ రాయండి అన్నారు. ఎందుకు రాయాలి sir return complaint, already FIR file చేశారు కదా దీంట్లో, కానీ దీంట్లో యాడ్ చేయిస్తాం మీకు అంటున్నారు. ఎందుకు యాడింగ్? నిన్న ఈవినింగ్ జరిగిన కేసుకి ఈ రోజు ఈవినింగ్ వరకు కూడా ఎందుకు అతన్ని యాడ్ చేయలేదు, ఎందుకు పిలవలేదు అడిగితే అతను ఇప్పుడే మధ్యాహ్నం ఇంటికి పంపించాం లంచ్కి అంటారు. అక్యూస్ని ఎవరన్నా ఇంటికి పంపిస్తారా చెప్పండి? ఇంటికి పంపిస్తారా? డాగ్కి ఏమన్నా బర్త్ సర్టిఫికేట్ కావాలా, డెత్ సర్టిఫికేట్ కావాలా అని పోస్ట్ మార్టం చేయాలా? ఇది ఒక కేసు అయినా అన్న లెక్కలో. అంటే ఏంటంటే కుక్కే కదా, కుక్కకి ఏముంది కేసు అని నిర్లక్ష్యం సమాధానం. ఏం సార్, సల్మాన్ ఖాన్ జింకని చంపినప్పుడేమో పెద్ద కేసు, ఈ ఇద్దరు కుక్కని చంపితే కేసు లేదా? ఇది ఎక్కడ న్యాయం సార్? కుక్క అది కూడా దానికి నోరు లేదు, జింకకి నోరు లేదు. జింక అయితే ఫేమస్, కుక్క అయితే లోకలా? ఏం కుక్కకి ప్రాణం కాదా? దానికి న్యాయం జరగదా? అనిమల్ యాక్ట్ లో పెడితే కుక్క కేసు తీసుకుంటారా తీసుకోరా సార్? నాకు నేమ్ లేదు. నేను మీడియాకి మళ్ళీ వన్స్ అగైన్ ఒక్కసారి ఏబిఎన్ గోపి గారికి కాల్ చేసి, సార్ ఇలా ఉంది నా పరిస్థితి, నాకు నేమ్ యాడ్ చేయలేదు, ఓన్లీ ఒక్క పర్సన్ మాత్రమే నాకు ఇక్కడ యాడ్ చేసి ఎఫ్ఐఆర్ ఇచ్చారంటే, అమ్మ మీరు ఈస్ట్కి వచ్చేసండి నేను వస్తున్నానంటే, ఆ తర్వాత మీలాంటి మీడియాలో అంతా నాకు వచ్చి నాకు న్యాయం చేయడానికి వచ్చారు. నేను సంతోషపడుతున్నా. కాకపోతే నేను అడిగి ఇలా మీడియాని పిలిపించిన తర్వాతనే ఈ సెకండ్ నేమ్ యాడ్ చేసి వేరే ఎక్స్ట్రా కాపీలాగా ఇచ్చారు నాకు. అంతకుముందు ఏమైంది సార్? అంతకుముందు ఎందుకు లేడు? మధ్యాహ్నం ఎందుకు ఇంటికి పంపించారు? లంచ్కి ఏమైనా పంపిస్తారా సార్ అక్యూస్ని? ఇంటికి పంపిస్తారా? ఒక మనిషిని చంపిన, ఒక కుక్కని చంపిన వ్యక్తి ఎలా సార్ పంపిస్తారు అక్యూస్ని? ఆయన చెప్పారు సార్ సమాధానము, అతను ఇప్పుడే లంచ్కి వెళ్ళాడు అని చెప్పారు. లంచ్ ఇంటికి పంపిస్తారా చంపేసిన వ్యక్తిని? అటెంప్ట్ మర్డర్ చేసిన కుక్కని అతను అక్యూస్ ఇంటికి వెళ్ళాడంట, జమ్మని తినేసి వచ్చి కూర్చున్నాడంట. ఎవరు చెప్తారు సార్? ఏంటి సార్ ఇది? నాకు న్యాయం కావాలి. జింకని చెప్పిన సల్మాన్ ఖాన్కి ఒక న్యాయం అయితే అదే న్యాయం నా కుక్క కూడా కావాలి.
ఇది నా బిడ్డ, నాకు బిడ్డ లెక్క సార్. నాకు కుక్కలు అంటే ఎంత ప్రాణం అంటే మా అమ్మ తిట్టినా సరే నేను కుక్కలు తెస్తున్నాను, పెంచుకుంటూనే ఉన్నాను. మా అమ్మకు తిడుతుంది, ఎందుకు ఇన్ని కుక్కలు నీకు వద్దు అని, ఎప్పుడైనా గొడవలు వస్తాయి, ఇబ్బంది అవుతుందని. కానీ నేను వినలేదు, నేను తెచ్చుకుంటున్నాను, పెంచుకుంటున్నాను. ఈ రోజు నా కుక్కను పొట్టలు పెట్టేసుకున్నారు, మేదర కత్తి నరికారు. ఆ కత్తి కూడా లోపలే ఉంది సార్. ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేశారు. నాకు ఆ కత్తిని చూస్తుంటే అదే కత్తిని వాడు నరికి, అదే కత్తితో నన్ను కూడా చంపేయమని చెప్పండి సార్ వాళ్ళని. ఇప్పుడు నాకు న్యాయం జరగట్లేదు. అదే కత్తి నన్ను నరికేశారు అనుకోండి, ఇక్కడే నేను కూడా వెళ్ళిపోతాను కదా. నాకు న్యాయం కావాలి సార్. సల్మాన్ ఖాన్కి జింక చంపినకి ఏ న్యాయం జరిగిందో అదే న్యాయం నా కుక్కకు కావాలి.